Nellore జిల్లా పోలీసులపై స్పీకర్ వ్యాఖ్యలు దారుణం. MLC పోలీసులపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, MLC చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కలివేటి సంజీవయ్య తదితరులు కలిసి నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం ప్రజాసేవలో ఉంటూ సమాజ సేవకులైన పోలీసులపై ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు పోలీసులను కించపరిచే విధంగా దుర్భాషలాడడం సిగ్గుచేటన్నారు. ఈ వ్యాఖ్యలు మొత్తం పోలీసు వ్యవస్థని కించపరిచేలా ఉన్నాయని, వెంటనే స్పీకర్ అయ్యన్న పాత్రుడిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు సీఐను కోరారు. ఇటీవల అనకాపల్లి మండలంలో ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు పోలీసులను కించపరిచే విధంగా మాట్లాడటం బాధాకరమని అన్నారు. అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నెల్లూరు నగర ఐదవ పట్టణ పోలీసులను కలిసి ఫిర్యాదు అందజేయడం జరిగిందన్నారు. పోలీస్ వ్యవస్థ పట్ల నమ్మకం, విశ్వాసం ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, ఈ రోజు పోలీసులను కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన అయ్యన్న పాత్రుడిపై చర్యలు తీసుకోవాలని తాము డిమాండ్ చేస్తున్నామన్నారు. పోలీసు సంఘం వారు కూడా ఈ యొక్క విషయంపై స్పందించలేదు కాబట్టి పోలీసులపై నమ్మకం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపై ఫిర్యాదు చేసేందుకు ముందుకు వచ్చిందన్నారు.
రాజ్యాంగ వ్యవస్థలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో పనిచేసేటువంటి వ్యక్తి గౌరవ అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరిస్తున్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఆయన ఇటీవల అనకాపల్లి జిల్లాకు సంబంధించి రావికమతం మండలంలో దొండపూడి అనేటువంటి గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కొత్తకోట సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద ఫోన్ ఉంది ఒక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది. దానిలో ఈరోజు అనేక రకాలైనటువంటి ప్రముఖ ఛానల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రముఖ ఛానల్స్ అన్నీ కూడా ఈరోజు వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని పదే పదే ప్రసారం చేయడం జరిగింది. మాకు నిజంగా పోలీసు వ్యవస్థ పట్ల నమ్మకం ఉంది, పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం ఉంది. ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వచ్చినవి పక్కన పెడితే సాక్షాత్తు కొన్ని ఛానల్స్ రిలీజ్ చేసినప్పుడే ఏమి రిలీజ్ చేశాయనేటువంటిది కూడా ఒక్కసారి మీకు వినిపిస్తాను.
కాబట్టి అనకూడనటువంటి మాట్లాడనటువంటి బూతులు మాట్లాడాడు. ఇది నిజంగా పోలీసులకు సంబంధించినటువంటి దానిలో పోలీసులకు సంబంధించినటువంటి వాళ్ళ అధికారుల సంఘం ఏదైతే ఉందో వాళ్ళు స్పందించి వెంటనే దీని మీద కేసు నమోదు చేస్తారనుకున్నాం. అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఈరోజు మేము పోలీసుల పట్ల గౌరవం ఉండేటువంటి వాళ్ళం. ఎక్కడన్నా ఎవరన్నా పొరపాటు చేస్తే దాన్ని ప్రశ్నిస్తేనే మా మీద కేసులు పెట్టారు. మేము ఎక్కడ పోలీసుల గురించి మేము కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా నాయకుడు ఎక్కడా తప్పు మాట్లాడలేదు. అయినా ఆయన నెల్లూరుకు వచ్చినప్పుడు పోలీసుకు సంబంధించినటువంటి వాళ్ళ సంఘం ఏదైతే ఉందో, అధికారులకు సంబంధించినటువంటిది అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక మాట మాట్లాడారు. ఏమనంటే అవినీతి పరులని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని చెప్పి చెప్పారు. పాపం ఇంతవరకు న్యాయస్థానాలు మమ్మల్ని అవినీతి పరులుగా నిర్ధారించలేదు, ఏమి లేకుండానే పోలీసు అసోసియేషన్ మాత్రం అవినీతి పరులుగా నిర్ధారించేసింది. కాబట్టి వ్యవహారం ఏదైతే ఉందో ఒక పక్షపాత వైఖరితో వీళ్ళు వ్యవహరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించి మాట్లాడలేదు కాబట్టి పోలీసు వ్యవస్థ పట్ల మాకు గౌరవం ఉంది కాబట్టి అనవసరంగా అక్కడ ఉన్నటువంటి ఆ కొత్తకోట సీఐని కానీ ఎస్ఐని కానీ దుర్భాషలాడడం దాని మీద బాధేసింది. అయితే మేము అనుకున్నాం నెల్లూరు జిల్లాలో అయితే గట్టి ఎస్పీ ఉన్నాడు కాబట్టి ఒక పది టీములైనా వేసి సాయంకాలానికైనా అయ్యన్న పాత్రను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తాడనేటువంటి నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి ఎస్పీ గారి మీద, నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ మీద ఆయన అయితే సమర్థవంతంగా నిర్వహించగలడు కాబట్టి విధులు. ఎందుకంటే గతంలో పోలీసులు మాట్లాడి పేరెత్తినా కూడా కేసు కట్టాడు మా మీద. కాబట్టి పోలీసులను ఇంత బూతులు తిడితే ఆయన ఉపేక్షిస్తాడని మేము అనుకోవడంలే. ఈరోజు సాయంకాలానికి అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి స్టేషన్లో పడేసి జైలుకి పంపిస్తాడని చెప్పి అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు నిజంగా ఇది మేము చెప్పేది రేయింబగుళ్ళు కష్టపడి పనిచేస్తుంది పోలీసు వ్యవస్థ. కొంతమంది ఈరోజు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కొమ్ముగాచి ఏదైనా పాపం చేయకూడనటువంటి పనులు చేసి ఉండొచ్చు, వాళ్ళని మేము విమర్శిండొచ్చు. కానీ వ్యవస్థ మీద ఈరోజు ఏమీ తప్పు లేకుండా తనకి ఎస్కార్ట్ ఆలస్యమైందని చెప్పి చెప్పి మాట్లాడడం, ఆయన పక్క నుండి వాళ్ళు పోలీసుని దూషిస్తే అదేదో పెద్ద హీరోయిజం లాగా ఏళ్ళు కొట్టి చప్పట్లు కొట్టి ఏళ్ళు వేయడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. ఇది పోలీసుల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి విషయం. అందులో భాగంగా ఈరోజు పాపం చాలామంది సమర్థవంతంగా, నీతిమంతంగా, నిజాయితీగా విధులు నిర్వహిస్తారు. కాబట్టి పోలీసు వ్యవస్థ అనేటువంటి దాని ఆత్మవిశ్వాసం దెబ్బతింటే, ఆత్మస్థైర్యం దెబ్బతింటే ఈరోజు సంఘ విద్రోహ శక్తులు చెలరేగిపోతాయి. దానివల్ల ఈ సమాజంలో అశాంతి నెలకొల్పుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. బాధ్యత కలిగినటువంటి పౌరులుగా మేము కూడా రాజ్యాంగ వ్యవస్థలో మంత్రులుగా పనిచేసాం, శాసనసభ్యులుగా పనిచేసాం. ఈరోజు మా వాళ్ళు చాలామంది శాసనమండలి సభ్యులుగా ఉన్నారు. మేమందరం కూడా బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా, పౌరులుగా పోలీసు వ్యవస్థ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు అందరం కలిసి వచ్చి ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఫిఫ్త్ టౌన్ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో సిఐ గారు, స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఈరోజు మా అందరి పక్షాన మేమందరం కూడా అయ్యా ఇది ఫిర్యాదు వెంటనే నమోదు చేసి చర్యలు తీసుకోండి, ఇది ఒక రాజ్యాంగం అనేటువంటి ఉన్నత స్థానంలో ఉండేటువంటి వాడు. ఎందుకంటే కూటమి పాలన చూస్తున్నాం. అధికారంలోకి రాకముందు అచ్చెన్నాయుడు ఏ విధంగా బూతులు మాట్లాడాడు పోలీసుల గురించి, ఈరోజు హో సాక్షాత్తు హోంమంత్రిగా ఉన్నటువంటి మహిళ అనేటువంటిది కూడా లేకుండా ఆ రోజు అనిత గారు ఏ విధంగా మాట్లాడారు, వీళ్ళు ఏ విధంగా మాట్లాడారు అనేటువంటి మనం చూసాం. అధికారం లేనప్పుడు పోలీసులను నిందించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోలీసులను దూషించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి దాన్ని ఈరోజు మా బాధ్యతగా మేము చూసాం. రెండు రోజులు ఏదన్నా ఈ పోలీస్ అసోసియేషన్స్ యాక్ట్ అవుతాయేమో, వాళ్లే ఫిర్యాదు చేస్తారేమో, దాని మీద పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకుంటుందేమో మనం చూసాం. ఎక్కడా కూడా వాళ్ళ చలనం కల్పించలేదు. కాబట్టి పోలీసుల్లో బహుశా అసోసియేషన్ ఏదన్నా ఉంటే మేము అధికార పార్టీ వాళ్ళు ఏమని చెప్పినా భరిస్తాం, ప్రతిపక్షంలో వాళ్ళు మా పేరెత్తినా కూడా మేము సహించమన్నట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి మా బాధ్యతగా భావించి పోలీసు అనేటువంటి వాడు ఈ సమాజంలో అన్నిటికీ అతీతంగా పనిచేసేటువంటి వాడు, కుటుంబాలను కూడా లెక్క చేయకుండా ఎండ వాన రాత్రి పగలు అనేటువంటి తారతమ్యం తేడా లేకుండా పనిచేసేటువంటి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులను దూషించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఏదైనా సందర్భం ఉండి ఆ సందర్భానుసారం మాట్లాడారంటే ఏమీ లేదు, ఆయన మాటలోనే ఉంది. ఎస్కార్ట్ రావడం ఆలస్యమైంది, ఎస్కార్ట్ పక్కన లేదని చెప్పి చెప్పి పోలీసులను అనకూడనటువంటి మాటలు ఉపయోగించినటువంటి పదజాలం ఉపయోగించాడు. కాబట్టి ఈరోజు దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కోరా మేము ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. మొన్ననే ఎక్కడో పేపర్లో కూడా చూసాం, నాలుగో సింహం నెల్లూరులో కన్ను తెరిచింది అని చెప్పి చెప్పి. కాబట్టి దాని ప్రకారం ఎస్పీ గారు వెంటనే చర్యలు తీసుకుని ఈరోజు దీనికి సంబంధించి అయ్యన్న పాత్రుడి మీద కేసు నమోదు చేయడం, కేసు నమోదు చేసి ఈరోజు ఒక పది టీములైనా పంపించి ఎక్కడెక్కడున్నాడు వెతికి పట్టకొచ్చి ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు నిన్నటి రోజున పోలీస్ వ్యవస్థకే అవమానం కలిగేలాగా, మరి స్పీకర్ పదవిలో ఉండి కూడా పోలీసుని అత్యంత ఘోరంగా అవమానించేలాగా మాట్లాడిన తీరైతే చాలా అసహ్యం అనిపించింది. ఇంతకుముందు గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పినట్లుగా, ఇంతకుముందు మేము యూనిఫామ్ అంటే మీరు మా మీద అక్రమ కేసులు కనుక బనాయిస్తే మీ యూనిఫామ్ తీసేసి మిమ్మల్ని నిలబెడతాము అని చెప్పే పదాలు మాట్లాడితేనే చాలా అవమానంగా భావించినారు. మరి ఈరోజు ఈ మాటలు ఏంటి, ఈ భాష ఏంటి, సామాన్యులు ఏమనుకుంటా ఉన్నారో తెలుసా? పోలీసుని ఈ విధంగా మాట్లాడి వాళ్ళని ఈ విధంగా కంట్రోల్ చేసి తెలుగుదేశం పార్టీ చెప్పు చేతల్లో ఈ పోలీస్ వ్యవస్థను పెట్టుకుని ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా భయపెట్టి పోలీసుని వీళ్ళు ఏం చెప్తే ఆ కేసులు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పెట్టేదానికి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి ఇటువంటి భాష వాడుతూ ఉన్నారని ఈరోజు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇది ఒక్క పోలీసుకు సంబంధించినటువంటిది కాదు. ఈ ఎంటైర్ ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజల పక్షాన పోలీసు నిలబడి వాళ్ళకి రక్షణగా ఉండాల్సినటువంటి ఒక వ్యవస్థ. అటువంటి వ్యవస్థకే రక్షణ లేనప్పుడు, అటువంటి వ్యవస్థనే దుర్భాషలాడినప్పుడు, ఏ వ్యక్తి కూడా వినలేనటువంటి మాటలు మాట్లాడినప్పుడు సమాజం ఇంక ఎవరికి చెప్పుకుంటుంది, ఎవరితో చెప్పుకోవాల్సి ఉంటుంది? సో ప్రజల్ని ఈ విధంగా మాట్లాడితే రేపొద్దున వీళ్ళు ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలా? మిమ్మల్నే తిట్టినప్పుడు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మిమ్మల్నే తిట్టినప్పుడు, మీకే గతి లేనప్పుడు ఇంకా మా పరిస్థితి ఏంటి అని ఈరోజు సామాన్య ప్రజలు కూడా ఆలోచించే పరిస్థితి. కాబట్టి వైఎస్ఆర్సీపీ తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉంది, దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, ఏదైతే అయ్యన్న పాత్రుడు చెప్పినారో అతన్ని ఖచ్చితంగా అదుపులోకి తీసుకొని ఇంకొకసారి పోలీసుల్ని వినలేని భాష, చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ అసహించుకునేటువంటి భాష మాట్లాడినటువంటి అయ్యన్న పాత్రుడి మీద తప్పకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.